అహల్య ఎలాగైనా ఇంద్ర బాక్స్ని ఇంటికి తీసుకెళ్లాలని ప్లాన్ చేసి బాల్కనీలోకి వెళ్ళి అక్కడున్న పూల కుండీని సౌండ్ వచ్చేలా నేలపై పడేస్తుంది. దాంతో గౌతమ్కి కాఫీ ఇచ్చిన శ్రావ్య అహల్య ఎక్కడా అని అడిగేలోపే పైన సౌండ్ వినబడడంతో ఆ సౌండ్ ఏంటి అని అంటూ యామిని, గౌతమ్, శ్రావ్య, పని మనిషి అందరూ కలిసి పైకి పరిగెడతారు. అక్కడ పూల కుండి పడిపోయి ఉంటుంది. అది చూసి యామిని, ఈ పూల కుండి పగలగొట్టిన వారెవర్రా, ఎవరక్కడా అని అంటూ ఉండగా పిల్లి కావచ్చమ్మా అని అంటూ ఉంటుంది పని మనిషి. పిల్లి ఇంట్లోకి వస్తుంటే నువ్వేం చేస్తున్నావే అని యామిని కసురుతూ ఉంటుంది. సారీ అమ్మా, ఇంకొకసారి రానివ్వను అని అంటూ ఉంటుంది పని మనిషి. ఈలోపు రూమ్లోకి వెళ్ళి ఇంద్రా బాక్స్ని తీసి కింద గౌతమ్ జీప్లో పెట్టేస్తూ ఉంటుంది అహల్య. పైన బాల్కనీలో నిలబడ్డ గౌతమ్ అదంతా గమనిస్తూనే ఉంటాడు. ఏంటా బాక్స్ అని గౌతమ్ మనసులో అనుకుంటాడు. ఇంతలో అహల్య మళ్ళీ పైకి వచ్చేసి ఇక్కడేదో సౌండ్ అయినట్టుంది కదా, ఏంటది అని అంటూ ఉండగా పిల్లి పూలకుండి పగలగొట్టింది అహల్య అని శ్రావ్య అనేస్తుంది. అవునా అని అంటూ ఉండగా అహల్యని అనుమానంగా చూస్తున్న గౌతమ్ ఇక వెళ్దాం పదండి అని అంటూ ఉంటాడు. అప్పుడే వెళ్తారా గౌతమ్, భోజనం చేసి వెళ్ళండి అని యామిని అంటూ ఉండగా పర్లేదంటీ మళ్ళీ వచ్చినప్పుడు తింటాంలేండి అని అంటూ అహల్యని తీసుకొని కిందికి వస్తుండగా నేను వస్తానన్నయ్య అంటూ జీప్ దగ్గరికి వస్తుంది శ్రావ్య. ఇక శ్రావ్యకి బాయ్ చెప్పేసి లోపలికి ఎక్కి కూర్చుంటారు అహల్య, గౌతమ్. అహల్యకి డోర్ ఓపెన్ చేసి పట్టుకుంటాడు గౌతమ్. అనుమానంగా భయంగానే కూర్చుంటుంది అహల్య. ఇద్దరు స్టార్ట్ అవుతారు. వెనకాల సీట్లో ఉన్న ఆ బాక్స్ని భయంగా చూస్తూ ఉంటుంది అహల్య. గౌతమ్ కూడా అది గమనిస్తూ ఉంటాడు. ఏంటా బాక్స్, నాకు తెలియకుండా ఎందుకు తీసుకొచ్చినట్టు? అంటే అహల్య గారి దగ్గర ఇంకా సీక్రెట్స్ ఉన్నాయా? నాకు చెప్పకూడనివి ఉన్నాయా? లేదంటే అంతలా భయపెట్టేవి ఉన్నాయా? వాళ్ళు భయపడుతున్నారు అంటే నేను నమ్మకాన్ని, ధైర్యాన్ని అహల్య గారికి ఇవ్వలేకపోయానా? నేను చూపిస్తున్న శ్రద్ధలో ఇంకా లోపముందా? నాపైన అహల్య గారికి నమ్మకం లేదా అని గౌతమ్ పరివిధాలా ఆలోచిస్తూ ఉండగా అహల్య ఆలోచనలు కూడా అదో రకంగా వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ బాక్స్ గుచ్చి గౌతమ్ గారికి చెప్పాలా వద్దా? చెప్పకపోతే గిల్టీగా అనిపిస్తుంది. గౌతమ్ గారు నా కోసం ఎన్నో చేస్తున్నారు, నేను ఆయన దగ్గర నిజాలు దాచేస్తున్నాను. కానీ చెప్తే ఆ అజ్ఞాత వ్యక్తి గౌతమ్ గారికి ఏ ఆపద తలపెడతారో. ముందుగా నేను అందులో ఏముందో చూస్తాను. అప్పుడు గౌతమ్ గారికి ఏ ఆపద లేదు అని తెలుసుకున్నాక మెల్లిగా గౌతమ్ గారికి చెప్తాను. సారీ గౌతమ్ గారు, నేను ఈ విషయంలో ఏమీ చేయలేకపోతున్నా అని మనసులో క్షమాపణ చెప్పుకుంటూ ఉంటుంది అహల్య. గౌతమ్ మాత్రం ఆ బాక్స్ ఏంటో అడగాలి, అహల్య గారికి ధైర్యం వచ్చేలా చేయాలి, నా అన్న ఫీలింగ్ తెప్పించాలి అని గౌతమ్ మనసులో అనుకుంటాడు. ఇక అక్కడ ఇంటి ముందు కారు ఆగగానే అహల్య కిందికి దిగుతుంది. గౌతమ్ కూడా కిందికి దిగి వెళ్తూ ఉండగా ఆ బాక్స్ ఎలా ఇంట్లోకి తీసుకెళ్ళాలి అని అహల్య ఆలోచిస్తూ జీప్ దగ్గరే నిలబడిపోగా, ఏం ఆలోచిస్తున్నారండి, తొందరగా రండి అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడు అహల్య ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి గౌతమ్ వెంట పైకి వెళ్ళగా గౌతమ్కి ఏదో కాల్ రావడంతో గౌతమ్ గారు వచ్చేలోపు ఆ బాక్స్ని లోపల పెట్టేయాలి అని అనుకొని మళ్ళీ జీప్లో ఉన్న బాక్స్ని గౌతమ్ రాకముందే తీసుకొచ్చి రూమ్లో కబోర్డ్లో పెట్టి డోర్ క్లోజ్ చేసేస్తుంది. వెనక్కి తిరిగిన అహల్యకి ఎదురుగా గౌతమ్ కనబడతాడు. గౌతమ్ అనుమానంగా కోపంగా చూస్తూ ఉంటాడు అహల్యని. ఏంటా బాక్స్ అహల్య గారు అని అడుగుతుండగా అహల్య మారు మాట్లాడకుండా వెళ్ళి కబోర్డ్లో నుండి బాక్స్ తీసుకొచ్చి గౌతమ్కి చూపిస్తూ నిజం చెప్పేస్తుంది. ఇది ఇందిరాగారి బాక్స్ అండి అని చెప్పడంతో ఒక్క నిమిషం షాక్ అయిన గౌతమ్, అవును ఆ రోజు శ్రావ్య పెళ్ళిలో ఇందిరా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చాడు కదా, మనం ఆ తర్వాత ఎంక్వైరీ చేసాం కానీ మనకి ఏమీ తెలియలేదు, నేను మర్చిపోయాను అని గౌతమ్ అంటుంటాడు. కానీ నేను మర్చిపోలేదండి, అక్కడ శ్రావ్య రూమ్లో ఈ బాక్స్ కనబడేసరికి నాకు గుర్తొచ్చింది, అందుకే తీసుకొచ్చేసాను అని అంటూ ఉంటుంది అహల్య. మంచి పని చేశారు కానీ మీరు ఒక్కరే ఎందుకు తీసుకొచ్చారండి, నాకు చెప్తే నేను హెల్ప్ చేసేవాడిని కదా అని అంటుంటాడు గౌతమ్. నా వల్ల మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఇంకా ఏ ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే తీసుకొచ్చానండి అంటుంది అహల్య. ఈ బాక్స్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలండి, మీ కడుపులోని బిడ్డ ఈ బాక్స్ రెండు ఇందిరాగారి జ్ఞాపకాలు కదా, మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అని ఎమోషనల్గా గౌతమ్ అంటూ అందులో ఏముందో ఒకసారి చూద్దాం, ఓపెన్ చేయండి అనగానే అజ్ఞాత వ్యక్తి మాటలు గుర్తొచ్చి ఏదో తప్పించుకోవాలి అని అనుకుంటూ తర్వాత ఓపెన్ చేద్దామండి అని అంటూ ఉండగా ఎందుకండి అంటాడు గౌతమ్. అది కాదండి, తర్వాత ఓపెన్ చేద్దాం అని అంటూ ఉంటుంది అహల్య. జ్ఞాపకాలు గుర్తొస్తాయామని బాధపడుతుందేమో, సర్లే ఓకేలే అని అనుకుంటూ ఉండగా ఇక మ్యాటర్ని డైవర్ట్ చేయడానికి ఆ బుల్లబ్బాయి పారిపోయాడు కదా, మళ్ళీ ఇంటికి వచ్చి డైరెక్ట్గా విషయం చెప్పేస్తాడేమో అని అంటూ ఉండగా లేదండి నేను దానికి ఒక ఏర్పాటు చేశాను, మీరు ఇంకా టెన్షన్ పడకండి, ఆ టెన్షన్ అవసరం లేదు అని అంటూ ఉంటాడు గౌతమ్. అలా కాదండి అని ఏదో చెప్పబోతూ ఉండగా మీరు ధైర్యంగా ఉండండి అని అంటుంటాడు గౌతమ్. ఇదంతా నా వల్లే కదా అని బాధగా అంటుంటుంది అహల్య. లేదండి నిజంగా కాదు, అసలు మీరు నా జీవితంలోకి వచ్చాకే నేనేంటో నేను తెలుసుకున్నాను. ఇంతకుముందు హ్యాపీగా చాలా హ్యాపీగా ఉండేవాడిని, గోల్ అంటూ లేదు నాకు అసలు.
ఏది గెలుపొందడమే తప్ప దేంట్లో కూడా వాల్యూ తెలిసేది కాను. కానీ మీరు నా లైఫ్లోకి వచ్చాక ఇష్టమైన వాళ్ళ కోసం చేసే పనులు, ఓడిపోయినా ఉండే సంతృప్తి, చేసే త్యాగం ఇచ్చే మనశ్శాంతి అన్నీ నాకు తెలుస్తున్నాయండి. అసలు ఇదంతా మీ వల్లే. అమ్మ మాట్లాడకపోతే ఎలా ఉంటుందో తెలియదు, అమ్మ మాట్లాడితే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలియదు, అసలు నేనేంటో నాకు తెలియదు. ఒక మనిషి గురించి బాధ్యత, బరువు, ప్రేమ, ఆప్యాయత అంటే నాకు తెలిసొచ్చింది. ఇదంతా నీ వల్లే. నేను ఇప్పుడు చెప్తున్నానండి, మీకు జీవితాంతం ఏ కష్టం కలగకుండా చేస్తా, మిమ్మల్ని ఇంటి మహాలక్ష్మిలా చేస్తా, మిమ్మల్ని అందరూ ఒప్పుకునేలా చేస్తా, మీ కొడుకుని ఇంటికి వారసుని చేస్తా అని అంటూ ఉండగా మీరు మళ్ళీ తప్పుగా మాట్లాడుతున్నారు. మనం ఆల్రెడీ విడాకులు తీసుకోవడానికి కోర్టు మెట్లెక్కాం, విడాకులు వచ్చాక మీరు అతిథిని పెళ్లి చేసుకోవాలి అని అంటూ ఉంటుంది అహల్య. మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా, నేను చెప్పేది మీరే నా భార్య, మీరే ఇంటి మహాలక్ష్మి, ఎప్పటికీ మీ కొడుకే ఇంటికి వారసుడు అని అంటూ కోపంగా గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు గౌతమ్. ఏం చేయాలి దేవుడా, ఈయన ఎప్పటికీ నా మీద బాధ్యతని పెంచుకుంటూ పోతున్నాడే తప్ప తుంచట్లేదు, ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది అహల్య. మరోవైపు అన్ని ప్లాన్లు ఫెయిల్ అయినందుకు బుల్లబ్బాయి అసిస్టెంట్ ఇద్దరు మందు తాగుతూ ఉంటారు. అప్పుడే ఒక వ్యక్తి వచ్చి లాండ్రీ బట్టల్లో ఈ లెటర్ దొరికింది సార్ అని ఇస్తాడు బుల్లబ్బాయికి. అది చదవలేక అసిస్టెంట్కి ఇవ్వగా అసిస్టెంట్ కళ్ళు కూడా మసకబారడంతో నువ్వే చదవరా అని అంటూ ఇస్తాడు. ఆ లెటర్లో ఇలా రాసుంటుంది, హాయ్ బుల్లబాయ్ అని అనగానే నీ ఫ్యానేమో అన్నా అని అంటుంటాడు అసిస్టెంట్. నీ బొంద, నేను గౌతమ్ని అని అంటూ మళ్ళీ లెటర్ స్టార్ట్ అవుతుంది. ఏంటి కళ్ళు మసకబారుతున్నాయా, గొంతు పోరాడిపోతుందా, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయా, అసలు మీరు తప్పించుకున్నారని మీరు అనుకుంటున్నారు కదా, కాదు మీరు తప్పించుకోలేరా, నేనే ప్లాన్ చేశా. అంతేకాదు రేపు గుండెలో నొప్పి వస్తుంది, ఛాతీలో బరువు అనిపిస్తుంది, కడుపులో తిప్పేస్తుంది, లివర్లో బొక్క పడుతుంది, కిడ్నీలలో స్టోన్స్ చేరుతాయి, ఇవన్నీ జరిగిపోతాయి అని అంటూ ఉండగా ఇద్దరు లేచి ఉలిక్కి పడతారు. మేమేం చేయాలి అని మీరు అనుకుంటున్నారు కదా అని లెటర్లో రాసి ఉంటుంది. మేమేం చేయాలి, మేమేం చేయాలి అని గౌతమ్ నీ అడిగినట్టు అడిగేస్తాడు బుల్లబ్బాయ్. వచ్చి నన్ను కలవండి, ఇట్లు మీ గౌతమ్ అని లెటర్లో రాసి ఉంటుంది. వామ్మో ఇదేంట్రా దేవుడా అంటూ వాడు పారిపోతాడు. ఏం చేద్దాంరా, బాడీ పార్ట్స్ పనిచేయకపోతే మనం ఎలా బ్రతికేది అని బుల్లబ్బాయ్ అంటూ ఉండగా వెళ్ళి గౌతమ్ కాళ్ళపై పడిపోదామన్నా వాడే చెప్తాడు అని అంటుంటాడు అసిస్టెంట్. ఇక వీళ్ళిద్దరికీ బుద్ధొచ్చేలా గౌతమ్ ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.